JEE mains 2025లో రెజోనెన్స్ junior కాలేజీలు ఉత్తమ ఫలితాలు సాధించిందని మాదాపూర్ కాలేజీ యాజమాన్యం తెలిపింది. రెజోనెన్స్ జూనియర్ కాలేజీలు హైదరాబాద్కు చెందిన విద్యార్థులు అఖిల భారత జేఈఈ మెయిన్స్ 2025లో అపూర్వమైన ప్రదర్శనతో చరిత్ర సృష్టించారని డైరెక్టర్ పూర్ణచంద్రరావు తెలిపారు. రెజోనెన్స్ విద్యార్థి ఆర్చిస్మాన్ ఓపెన్ కేటగిరీలో 295 మార్కులతో అఖిల భారత స్థాయిలో 13వ ర్యాంకును సాధించాడు. రెజోనెన్స్ జూనియర్ కాలేజీలకు చెందిన ముగ్గురు విద్యార్థులు వివిధ సబ్జెక్టులలో 100% రిజల్ట్స్ను సాధించారని తెలిపారు. ఇక 57 మంది విద్యార్థులు 99%కి పైగా మార్కులు సాధించగా 285 మంది విద్యార్థులు మిగతా సబ్జెక్టులో 99 మార్కులు పైగా సాధించారు.
For 10 people.
ఈ సందర్భంగా డైరెక్టర్ పూర్ణచంద్రరావు రెజోనెన్స్ హైదరాబాద్ విద్యార్థులు జేఈ తాజా పరీక్షలో అద్భుత ఫలితాలను సాధించారని అన్నారు. హైదరాబాద్కు చెందిన శాఖల నుండి 1500 మందికి పైగా విద్యార్థులు అడ్వాన్స్డ్ పరీక్ష రాసే అర్హత పొందారని ఆనందం వ్యక్తం చేశారు. ఇది తమ విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల కలిసికట్లైన కృషికి ఫలితంగా పేర్కొన్నారు.
నమస్కారం అండి, నా పేరు పూర్ణచంద్రరావు. నేను రెజోనెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు JEE main 2025 results రావడం జరిగింది. జేఈ మెయిన్ ప్రతి సంవత్సరం కానీ 2 అటెంప్ట్స్ జరుగుతాయి. ఈ 2 అటెంప్ట్స్ తర్వాత బెస్ట్ రిజల్ట్స్ అని డిక్లేర్ చేయడం జరుగుతుంది. ర్యాంక్ లిస్ట్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఆల్మోస్ట్ 15 లక్షల మంది రాసినటువంటి ఎగ్జామ్లో చాలామంది స్టూడెంట్స్ కష్టపడి లెవెల్ 1 క్లియర్ చేసి ఆల్మోస్ట్ 2.5 lakh students అనేటటువంటిది జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వడం జరిగింది. ఆ 2.5 lakh స్టూడెంట్స్లో చాలామంది రెజోనెన్స్ స్టూడెంట్స్ మాకు చాలా హ్యాపీగా ఉంది. నేషనల్ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంక్ 13 రెజోనెన్స్ స్టూడెంట్కి రావడం చాలా హ్యాపీగా ఉన్నటువంటి విషయం. దాంతోపాటు హైదరాబాద్ నుంచి మా క్యాంపస్ నుంచి స్టూడెంట్స్ 3 మెంబర్స్కి 100 పర్సెంటైల్ స్కోర్ రావడం, దాంతోపాటు ఆల్మోస్ట్ మా దగ్గర నుంచి రాసినటువంటి స్టూడెంట్స్లో 1500 స్టూడెంట్స్ జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యారు. Is a big number. Telangana నుంచి క్వాలిఫై అయినటువంటి పిల్లల్లో మా పిల్లలు ఎక్కువగా ఉండడం, సో హైదరాబాద్ క్యాంపసెస్ నుంచి మా స్టూడెంట్స్ దగ్గర దగ్గర 1500 మెంబర్స్ జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వడం అనేటువంటి మాకు చాలా హ్యాపీగా ఉన్నటువంటి విషయం. ఈ 1 మంత్ కూడా స్టూడెంట్స్కి చాలా క్రూషియల్. వీళ్ళందరూ జేఈ అడ్వాన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరూ జేఈ అడ్వాన్స్లో కూడా మంచి ఫలితాలు సాధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఐటీల్లో వీళ్ళు సీట్లు సాధించడంతో పాటు వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళకి చదువు చెప్పినటువంటి టీచర్స్ని కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేస్తారని మేము బలంగా నమ్ముతున్నాం.